చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కరీంనగర్ జిల్లా మాజీ అధ్యక్షులు, సీనియర్ నాయకులు బాస్ సత్యనారాయణ గారు, అదేవిధంగా మరొక ముఖ్య అతిథి బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కోమటిరెడ్డి రాంగోపాల్ రెడ్డి గారు రావడం జరిగింది. అదేవిధంగా మండలంలోని వివిధ గ్రామాల నుంచి పోటీ చేసేటువంటి అభ్యర్థులు మరియు సీనియర్ నాయకులందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ, భారతీయ జనతా పార్టీ చిగురుమామిడి మండలంలో ఈ సర్పంచ్ ఎన్నికల్లో అత్యధిక స్థానాలు గెలిపించుకోవడానికి అన్ని గ్రామ పంచాయతీ నుంచి కూడా పోటీ చేసే అభ్యర్థులు సిద్ధంగా ఉన్నారు. పార్టీ పరంగా కానీ, అభ్యర్థుల పరంగా కానీ మేము ఈ ఎన్నికల్లో అన్ని విధాలా ముందుండి, ముఖ్యంగా ఈ మండల ప్రజలందరూ కూడా మేము కోరుకునేది ఏంటంటే, మా బీజేపీ అభ్యర్థులందరినీ కూడా అత్యధిక మెజారిటీతోటి గెలిపించి మండలంలో అత్యధిక సర్పంచ్ స్థానాలను కైవసం చేయాల్సిందిగా ఈ మండల ప్రజలను విజ్ఞప్తి చేస్తూ, ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కోమటిరెడ్డి రాంగోపాల్ రెడ్డి గారిని కోరుతున్నాం.
ఎన్నికలు జరగబోతున్న నేపథ్యంలో భారతీయ జనతా పార్టీగా ఈ మండలంలో, అదేవిధంగా ఈ జిల్లాలో, యావత్ కరీంనగర్ పార్లమెంటు పరిధిలో బండి సంజయ్ కుమార్ గారు నిర్వహిస్తున్నటువంటి, చేపడుతున్నటువంటి అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు వివరించాలి. ప్రజల యొక్క ఆలోచన ధోరణిలో, ఓటర్ల యొక్క ఆలోచన ధోరణిలో కొంత మార్పు తీసుకురావాలి. మనం ప్రజలకు విజ్ఞప్తి చేయాలి. మనం ఏం చేస్తున్నాం, ఏం చేయబోతున్నాం, ఈ ప్రాంతం అభివృద్ధి విషయంలో మనకున్నటువంటి విజన్ ఏంది, ఆలోచన ఏంది అని చెప్పడానికి ప్రత్యేకంగా అన్ని మండలాల్లో ఈ ఎన్నికల సందర్భంగా పత్రికా విలేకరుల సమావేశాలు నిర్వహించి భవిష్యత్ వ్యూహాన్ని ప్రజలకు తెలియజెప్పే కార్యక్రమంలో భాగంగా ఈరోజు పెద్దలు బాస సత్యనారాయణ గారు మన మండలానికి ముఖ్య అతిథిగా పత్రికా విలేకరులతో మాట్లాడడానికి రావడం జరిగింది. వారు అన్ని విషయాలు కూడా మాట్లాడతారు. కానీ ఈ చిగురుమామిడికి సంబంధించి, చిగురుమామిడి మండలానికి సంబంధించి గతంలో మొదటిసారి పార్లమెంట్ సభ్యులుగా ఎన్నికైన తర్వాత మన పార్లమెంట్ సభ్యులు గౌరవ బండి సంజయ్ కుమార్ గారు మనం ఏది అడిగితే అది, ఏ విధంగా సహాయం అడిగితే ఆ విధంగా సాయం చేసిండు. అభివృద్ధికి దూరంగా, తర్వాత అనేక రకాలైనటువంటి అరకొర సౌకర్యాలతో ఉన్నటువంటి వాటన్నిటిని కూడా మనం చెప్పిన మీదటనే శాంక్షన్లు ఇచ్చి, వాటిని మంజూరు ఇచ్చి, నిధులు మంజూరు చేసి పనులు అయ్యేటట్టుగా చేసిండు. ప్రధానంగా మీ అందరికీ కూడా తెలుసు, పదే పదే మనం గతంలో మాట్లాడుకున్నప్పుడు కాంట్రవర్సీ కూడా అయింది. కానీ ఆ మొదటి టర్మ్లోనే మనకు సిఆర్ఐఎఫ్ నిధుల కింద ఒక్క మండలానికి, ఇందుర్తి నుంచి మనం సుందరగిరి, ఇందుర్తి నుంచి హుస్నాబాద్కు కేవలం చిగురుమామిడి మండలానికి ఉపయోగపడే బ్రహ్మాండమైన రెండు రోడ్లు 40 కోట్ల రూపాయలతో మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా అన్ని గ్రామాల్లో సీసీ రోడ్లు, తర్వాత మామూలుగా ఇంకా ఇతర భవనాలు, కమ్యూనిటీ హాల్స్, ఆలయాల అభివృద్ధి, ఇవన్నీ కూడా ఏది అడిగితే అది చేయడం జరిగింది. రెండోసారి గెలిచిన తర్వాత కేంద్ర మంత్రిగా మరొక బ్రహ్మాండమైన బాధ్యతాయుతమైనటువంటి పదవి పొందిన తర్వాత ఇప్పుడు చాలా చాలా పద్ధతుల్లో రకరకాల కార్యక్రమాలు వారు నిర్వహిస్తూ ప్రజలకు చేదోడు వాదోడుగా అందుబాటులో ఉండి అన్ని సమస్యలను కూడా తను అటెండ్ చేస్తూ పరిష్కారం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఈ దశలో అంటే స్కూలు ఫీజులు వారే స్వయంగా 10th class సంబంధించిన పిల్లలందరికీ కూడా గవర్నమెంట్ స్కూల్ వాళ్ళకు వారే స్వయంగా వారి జీతం నుంచి భరిస్తూ ఉన్నారు. 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ప్రభుత్వ పాఠశాలలో చదివే వాళ్ళకు వారందరికీ కూడా ఉచిత సైకిల్ ఇవ్వడం జరిగింది. అది కాకుండా వచ్చే విద్యా సంవత్సరానికి 10వ తరగతి, అదేవిధంగా 9వ తరగతి, ఈ రెండు తరగతుల వాళ్లకు గవర్నమెంట్ స్కూళ్ళలో చదివేటువంటి విద్యార్థిని విద్యార్థులకు మళ్ళీ సైకిల్ ఇవ్వడానికి కేంద్ర మంత్రివర్యులు సిద్ధంగా ఉండి తగు ప్రణాళికలు మరి రూపొందిస్తా ఉన్నారు. అదే కాకుండా ఈ ప్రాంతంలో ఆరోగ్య సమస్యలు అంటే వైద్యం పరంగా చాలా అరకొర సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నటువంటి హుస్నాబాద్ హాస్పిటల్ను మరి అత్యాధునిక వైద్య పరికరాలతో అప్గ్రేడ్ చేస్తూ ప్రైవేట్ హాస్పిటల్ ధీటుగా పోటీగా హుస్నాబాద్ హాస్పిటల్ను ఆధునీకరించడం జరిగింది. ఇంకా చాలా సమస్యలు అటెండ్ చేస్తున్నాం, ఇంకా చేయాల్సినవి బాగా ఉన్నాయి. కానీ ఇప్పటిదాకా బీజేపీ అధికారంలో లేదు. ఏ ఊర్లో సర్పంచ్లుగా, ఎంపీటీసీలుగా మరి పదవులు నిర్వహించినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇంకా చాలా అభివృద్ధి కార్యక్రమాలు కుంటుపడిపోయినాయి. మొన్న వరదలప్పుడు చూసినాం, ఆ వరదలు చాలా భయానకంగా, అత్యంత బీభత్సంగా వరద యొక్క మరి వాతావరణం కనబడ్డది. అన్ని ఊర్ల చుట్టూ వరదలు కమ్ముకొని పోయినాయి. ఇవాళ రేపటి చూసుకుంటే 2-3 దిక్కుల వరద ప్రవాహం, ఎటు పోయినా మరి రోడ్లు బ్లాక్ అయ్యేటువంటి పరిస్థితి. ఇందుర్తి నుంచి కోయడబోయే రోడ్డు బ్లాక్ అయ్యేటువంటి పరిస్థితి. చాలా లోతట్టు ప్రాంతాల్లో వరద నీరు కొట్టుకొచ్చి పంటలు మరి ఖరాబ్ అయ్యేటువంటి పరిస్థితి. వీటన్నిటిని స్ట్రీమ్ లైన్ చేయాలంటే మొన్నే బండి సంజయ్ కుమార్ గారు ఒక మాట చెప్పిండు, ఏంటంటే ఇరుకు వంతెనలు. ఎందుకంటే ఈ అక్కన్నపేట మండలంలో మొన్న ముగ్గురు ప్రమాదవశాత్తు నారో బ్రిడ్జిల మీద అధిక ఒత్తిడి అంటే నీటి ఒత్తిడి కారణంగా ముగ్గురు చనిపోయారు, వరదలు కొట్టుకుపోయారు. కాబట్టి ఈ నారో బ్రిడ్జిలన్నింటినీ కూడా మన సిఆర్ఎఫ్ఏ కింద ప్లాన్ చేసి వీటికి స్పెషల్గా మరి ఓ 2 పిల్లర్లు, 3 పిల్లర్లు, సింగిల్ పిల్లర్, సింగిల్ కాలం వీటిని చేసి నారో బ్రిడ్జ్, నారో అంటే ఒర్రెలను నీటి ఉధృతి ఎక్కువ ఉన్న కాడ బ్రిడ్జిలు పెట్టి ప్రజలకు రక్షణగా మనం రోడ్లను వైడెన్ చేయాలని చెప్పడం జరిగింది. ఇంకా ఈ రకంగా ప్రజలకు అవసరమైనటువంటి తాత్కాలికంగా అంటే తక్షణం కావాల్సినటువంటి వాటిపైన ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం తగిన విధంగా వారికి ప్రతిపాదనలు పంపి వాటికి తగిన విధంగా మంజూరు తీసుకొచ్చి ఆ పనులు కూడా చేపట్టడానికి మేము ఒక ప్లానింగ్లో ఉన్నాం. అదే కాకుండా ఎన్నికల కోడ్ వచ్చింది కాబట్టి కొన్ని అనౌన్స్ చేయలేకపోయినాం. చాలా చాలా గ్రామాలకు అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు అడిగినటువంటి విషయాలు, పాఠశాలల అభివృద్ధి కావచ్చు, దేవాలయ అభివృద్ధి కావచ్చు, ఇతర కమ్యూనిటీ హాల్స్ కావచ్చు, అవన్నీ కూడా మేము ప్లాన్ చేసుకుని ఆ మండలాధ్యక్షుని దగ్గర రెడీ ఉంది. కానీ ఎన్నికల కోడ్ కాబట్టి ఇప్పుడేం అధికారిక మంజూరు చేయలేము. కాబట్టి రాబోయే కాలంలో ఈ ప్రాంతంలో ప్రజలకు అవసరమైనటువంటి అన్ని పనులు చేయడానికి బండి సంజయ్ కుమార్ గారు ఇతోధికంగా మనకు సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ సందర్భంగా మరి వారు చేస్తున్నటువంటి సేవను గుర్తించి ప్రజలు బీజేపీకి ఓటు వేసి గెలిపించాలనేది ఈ సందర్భంగా కోరుతున్నాను.